నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please subscribe my channel for more videos. ఈ వీడియోలో అశుభ షష్టాష్టకాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇక్కడ కూడా అంత మంచిది కాదు, ఇది కూడా అశుభమే కాబట్టి దీన్ని కూడా వదిలివేయటం అనేది మనకి మంచిది. మనం వధువు రాశి నుంచి వరుడి రాశి చూసుకున్నట్టయితే మేషము కన్య, తుల మీనము, మిథునము వృశ్చికము, సింహము మకరము, కుంభము కర్కాటకము, ధనస్సు వృషభము. కాబట్టి వీటి వల్ల కొంత ఇబ్బందులు అవి కలుగుతాయి. సంతానం కలగకపోవటం, ఒకళ్ళకి ఏవైనా ఆరోగ్య సమస్యలు రావటం, ఒక్కొక్కసారి ఆయుర్దాయానికే ఇబ్బందిగా ఉంటుంది. ఒక్కో జాతకంలో సప్తమాధిపతి ఇబ్బంది పెట్టాడు అంటే కనుక, అష్టమాధిపతి కూడా బాగాలేదు అంటే కనుక ఒకళ్ళు దూరం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ షష్టాష్టకాలు చూసుకుని ముందుకు వెళ్ళాలి. చాలా ఇబ్బంది పెట్టేవి ఇవి. కాబట్టి శుభ షష్టాష్టకాల అశుభ షష్టాష్టకాల అనేది చూసుకుని ముందుకెళ్ళటం అనేది వివాహ సమయంలో ఎంతైనా మంచిది. అలాగే తారాబలము, కుజదోషము, లగ్నాధిపతి, పంచమాధిపతి, సప్తమాధిపతి, అష్టమాధిపతి, భాగ్యాధిపతి, వ్యయాధిపతి ఇద్దరికి ఎలా ఉంది అనేది, ప్రేమాప్యాయతలు, పంచమాధిపతి, సంతానము, ఇవన్నీ కూడా ఒకటికి రెండు సార్లు మనం పరిశీలించుకుని ముందుకు వెళ్ళినట్టయితే మంచి జరగటానికి మనకి అవకాశం ఉంటుంది.